వేయడం జరిగింది.
అందరు నెడుతున్నాను.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేయడం
ఆ టీపై మహానిషి కింద
అరే
కోసం పెద్దలు గౌరవనీయులు
ఆ టీ ఫైవ్ కిందికనా?
మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యేలు అన్నలు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే వేముల వీరేశం గారు, అలాగే జయవీరన్న గారు, అలాగే బీర్ల ఐలయ్య గారు, ఇలా చాలా మంది నాయకులు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
హలో హలో కొద్ది కిందికండి. హలో మళ్ళీ చేసావు నేను టీ ఫైవ్ కొంచెం లోకి పెట్టానా?
సోదరులారా, మీడియా సోదరులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయాలు ఆదర్శవంతంగా ఉండాలని నేను
అరే కిందకన్నా మూతలు పడుతుంది.
తలకాయ వెనక, నెక్స్ట్ తలకాయ వెనక.
కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నా. కాంగ్రెస్ పార్టీ ఆదర్శ రాజకీయాల వైపు వచ్చినాయి. నేను ఒక మాట గతంలో ప్రజలకు చెప్పిన, నేను రాజకీయాల్లోకి పూర్తి స్థాయిలో ఎంటర్ అయ్యే రోజు నా ఆస్తులన్నీ ప్రభుత్వానికి అప్పచెప్పిన తర్వాతనే వస్తా, ఆ తర్వాత నేను దిగిపోయేటప్పుడు నా ఆస్తులు చెక్ చేసుకొని అప్పుడు నన్ను దించేయండి అని చెప్పి చెప్పడం జరిగింది.
నా నేను ఏమంటున్నా అన్న, నేను ముందు పెట్టలే అన్న, పోయి ఎడబెట్టిన నేను నా కెమెరా కనిపిస్తుంది, చూపిస్తాను నీకు. చెంబోలు ఉంది ముందర. తలకాయ వెనక నేను వెనకకి ఏం పోలే అన్న.
అన్నట్టుగానే ఇవాళ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అన్న అన్నకు చీఫ్ సెక్రటరీ గారిని అడ్రస్ చేస్తూ, మీరు ఎప్పుడు ఆదేశించినా నా కుటుంబం సిగ్నేచర్ చేయడానికి సిద్ధంగా ఉంది, మీరు ఆ ఫార్మాట్ చెప్పండి అని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి ఆస్తులను రాసిస్తూ అన్న మంత్రి గారి చేత ఆ మేడం కి పంపించడం జరుగుతా ఉంది.
అరే ఎడబెట్టినా బా చూడు, అన్న పోయి ముందర పెడుతున్నా అన్న బాబు. నేను ఏడున్నా ఆ అన్న చూడు ఎడబెట్టిండు ఎలా
అలాగే పట్టభద్రులకు నేను చేసేటువంటి విజ్ఞప్తి ఒకటే అన్న, నిజంగా నాకున్నది మూడు సంవత్సరాలే. మూడు సంవత్సరాల కాల పరిమితిలో ఒకవేళ తీన్మార్ మల్లన్న కనుక మీకు నచ్చిన విధంగా పని చేయకపోతే నేను ప్రజా రెఫరెండానికి సిద్ధం. ఒకవేళ మీరు కనుక తీన్మార్ మల్లన్న నువ్వు మా ఆకాంక్షలకు అనుగుణంగా పని చేయలేదు అంటే వెంటనే రాజీనామా చేసి కాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. దయచేసి సోదరులారా, ఒక ఆదర్శవంతమైన రాజకీయాల కోసం, ఒక నీతివంతమైన రాజకీయాల కోసం ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రులందరికీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నమస్కరించి అడుగుతా ఉన్నా.
ఓకేనా శ్రీనా?
ఇక అలాగే ఉద్యోగస్తులకు కానీ, నిరుద్యోగులకు కానీ, టీచర్లకు కానీ, అలాగే వివిధ సమస్యలతో ఉన్నటువంటి ఉద్యోగులకు కానీ నాది బాధ్యత. నేను మా అన్నగారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులు ఎమ్మెల్యేల ద్వారా ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అడిగి మీ ప్రశ్నలన్నింటినీ మీ సమాధానాలు రాబట్టి మీ అందరికి అప్పచెప్తామని తెలియజేస్తూ, అలాగే జీవో ఫార్టీ సిక్స్ బాధితులకు కూడా మంత్రి గారు ఇప్పుడే చెప్పినారు, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దానిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి గారు ఇప్పుడే సభావేదికగా చెప్పినటువంటి పరిస్థితి.
కృష్ణ కింద పడదు కృష్ణ అయిపోయినా
మొత్తానికి ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీలో నేనున్నా నేనున్నందుకు గర్వపడుతూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.
అన్న ఏం ఫోటోనే నెట్టేసినావు నువ్వైతే. నేను ఫోటో
GO forty six GO forty six మీద మొన్నటి అసెంబ్లీ సమావేశంలో, మొదటి అసెంబ్లీ సమావేశంలో నేను మంత్రిగా కాగానే మా జిల్లా ఎమ్మెల్యే అందరం మేము పోయి ముఖ్యమంత్రి
పెట్టాను. ఆ లోగో ఎట్లా కనపడుతుంది?
లోగోలు తీసినావు పైకి.
గారు చెప్తే మళ్ళా రెండో మీటింగ్ లో కూడా కొందరు సీనియర్ ఆఫీసర్లు పిలిపించడం జరిగింది. ఒక ఎక్స్పర్ట్ కమిటీ చేసి దీనికి తప్పకుండా దీనికి న్యాయం చేస్తామని చెప్పి, ఎందుకంటే ఎంత అన్యాయం జరుగుతుందో మన కానిస్టేబుల్ సెలక్షన్ చూస్తాం. పోయిన గవర్నమెంట్ పోయిన గవర్నమెంట్ పనికి రాని ఆలోచన ఏం అధ్యయనం చేయకుండా అదే ఎగ్జామ్ అదే కానిస్టేబుల్ ఉద్యోగం ఇక్కడ నలభై రెండు మార్కులు వస్తే ఒక అమ్మాయికి, మాధవి అనే అమ్మాయి రాలే. అక్కడ నలభై మార్కులు నూట నలభై మార్కుల వచ్చిన ఈ అమ్మాయికి రాలే. నలభై రెండు మార్కులు హైదరాబాద్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చాయి.
ఏ తమ్ముడు మళ్ళీ ఒకటి కదిలిస్తున్నావు తీసుకున్నావు.
అంటే ప్రతి దాంట్లో కూడా.
అన్యాయం జరుగుతుంది. తప్పకుండా దాన్ని మార్పిచ్చే బాధ్యత మాది, మా ఎమ్మెల్యేలు, మేమందరం. ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద కమిటీ చేస్తున్నాడు. త్వరలోనే మల్లన్న గారు కౌన్సిల్ వచ్చినట్టు ఆయన అయితే ఊరుకోడు, మీకు తెలుసు కదా. స్వపక్షమైనా విపక్షమైనా ఆయన పోరాటం నడుస్తూనే ఉంటది. ఆయన మాతో కూడా ఉంటాడు. మేమందరం కలిసి దాన్ని కూడా చేస్తామని నిరుద్యోగులందరూ కూడా హామీ ఇవ్వడం కాదు, అమలు చేసి చూపిస్తాం, న్యాయం చేస్తాం. ఈరోజు అధికార పార్టీ అభ్యర్థిగా నాకు ఈ ఆస్తులు ప్రజలకు సేవ చేస్తానని చెప్పి ఎమ్మెల్సీగా తనకున్న ఆస్తిని ప్రభుత్వానికి రాసియడం నిజంగా హర్షించదగ్గ విషయం.
అదోడు మనోడు మొత్తం లోపలే పోయిండు.
ఈ సందర్భంగా మా మల్లన్నని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మంచి మెజార్టీతో, ఎంత మెజార్టీ అంటే మొదటి ఓటుతోనే, రెండో ఉండకుండా మొదటి ఓటుతోనే లక్ష పైన ఓటుతో మెజార్టీ గెలిపించాలని, గెలిపిస్తారని కూడా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే పది సంవత్సరాలు ఆయన పోరాటం చూసినాం. ఈ రోజు అందుకనే కళ్ళపల్లి మాటలు చెప్పి గతంలో మోడీ గారు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని, పదిహేను లక్షలు మీ అకౌంట్లో వేస్తానని చెప్పి అదాని అంబానీకే పరిమితమైన మోడీ గారి పాలన చూశాం. ఇక్కడ కేసీఆర్ పదిహేనులలో ఒక్క డిఎస్సి పెట్టకుండా చూసాం. ఒక్క డిఎస్సి పెట్టలే. అరవై వేల మంది ఉద్యోగులు, టీచర్లు రిటైర్ అయితే ఆరు వేల స్కూళ్ళు మూతపడ్డాయి. ఉద్యోగులకు ఒకటో తారీఖు జీతాలనే మర్చిపోయిండు. నిరు పెన్షనర్స్ కు ఇరవై తారీఖు ఇరవై తారీఖు సెల్ సెల్ ఫోన్ చూసుకుండు. బ్యాంకులలో వాళ్ళు తీసుకున్న అప్పులకు వడ్డీ కడుతున్నాయి. ఎన్పిఐ అకౌంట్ గా మరి లోన్లు లోన్లు దొరకని పరిస్థితి ఉద్యోగులకు.
నాకు వెనక చూడు ఉపేంద్ర నా ట్రైపాడ్ వెనక కంటే నాది వస్తుంది.
ఒకవైపు వాళ్ళకి పిఆర్సీ ఇస్తే బిచ్చం వేసినట్టు ఐదు పర్సెంట్ పిఆర్సీ ఇచ్చిండు. మా ప్రభుత్వం మైనస్ మైనస్ మూడు వేల తొమ్మిది వందల కోట్లతో మాకు అప్పచెప్తే ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు పదహారు వేల కోట్ల మిగిలిన బడ్జెట్ ఉంటే ఏడు లక్షల కోట్లు అప్పే కాదు, మాకు అప్పు మాకు అప్ప చెప్పినప్పుడు మూడు వేల తొమ్మిది వందల కోట్ల మైనస్ ఇరవై ఆరు వేల కోట్ల బ్యాంకుల అప్పులు
ముందు ఇప్పుడు ఓకేనా? అన్నా నేను అస్సలు పోను.
ఇది ఒకటి తమ్మి.
తీసుకుంటూ ఇవాళ మేము చేసే పథకాలు జీరో బిల్లు కానీ, ఆర్టీసీ ఉచితంగా రోజు పదిహేను కోట్ల భారం కానివ్వండి మహిళలకు, ఇంకా ఐదు వందల రూపాయల సిలిండర్ కానివ్వండి, రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు కానివ్వండి, ప్లాన్ ప్రకారం చేస్తున్నాం.
అటు అది విష్ణు తలకాయ ఎక్కువ పట్టకలే మెడలో.
తప్పకుండా చెప్పింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరమ్మ లాగా ఆలోచించే ఉపాధి హామీ తీసుకొస్తే ఇవాళ భూమి లేని నిరుపేదలు రెండు పూటలు అన్నం తింటున్నారు. ఎనభై ఏళ్ళ వయసులో పోయి నాలుగు గంటలు పనిచేస్తే నూట యాభై రూపాయల కూలి వస్తుంది. దాన్ని మా మేనిఫెస్టోలో నాలుగు వందలు కనీస కూలీ కింద పెట్టాం. న్యాయ ఐదు న్యాయపత్రాలను లక్ష రూపాయలు యువకులకు పెట్టాం. అందుకని అందరూ కూడా మా మల్లన్నని గెలిపించాలని మంచి మెజార్టీతో యువకులు ఇక్కడ నల్గొండలో ఓటర్స్ తక్కువ మీ ఫ్రెండ్స్ ఖమ్మంలో ఉన్న, వరంగల్లో ఉన్న
నన్ను ఎడుతుంది
విష్ణు కొంచెం వెనక్కి రా.
ఇంటింటికి మనం మాట్లాడుకోవాలి.
అన్న
మీరే శ్రీనివాస్ మన్నలాగా మారిపోవాలి.
నేను సన్న ట్రైపాడ్ పెట్టిన తమ్ముడు,
నేను కూడా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఖమ్మంతో పాటు నల్గొండతో పాటు
నేను కావాలన్నా ముందుకు పోతున్నావు నువ్వే.
పెద్ద పెద్ద కెమెరా
గతంలో
నేనేమో
పెట్టి మళ్ళీ
ఎంపీగా
వెనక
నాది
జనగామ వరంగల్లో ఉన్న పరిచయాలతో పాటు నేను కూడా తిరుగుతాం.
పోతున్నా, నేను ఏడున్నా కెమెరా నీకంటే వెనుకున్నా, నా కెమెరా చూడు,
మంచిగా మా మల్లన్నని
చూడు, నాదే వెనక పోతుంది.
నువ్వు పైన చూడు ఏదైనా.
మెజార్టీ గెలిపించి ఇవాళ ఒక ఆదర్శప్రాయంగా తన ఆస్తిని రాసిచ్చిన మల్లన్నని అభినందిస్తూ అందరూ కూడా కష్టపడి గెలిపించాలని, దాంతో పాటు రెండు ఎంపీలను కూడా మన తెలంగాణలో ఎక్కువ మెజార్టీ రావాలని భువనగిరి, నల్గొండ ఎంపీ అభ్యర్థులు ఇక్కడ రఘువీర్ కానీ అటు చామల కిరణ్ కుమార్ మంచి మెజార్టీ గెలిపించాలని విజ్ఞప్తి.
విష్ణు కొంచెం వెనక్కి రా తమ్ముడు.